అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, vijayawada సింగ్ నగర్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో స్థిర నివాసం ఉండాలనుకునే వారికి అద్భుతమైన స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో నిర్మాణం చేయబడిన సూపర్ ఏరియాలోని అపార్ట్మెంట్లో వెంటనే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న అద్భుతమైన 2 BHK ఇండిపెండెంట్ టైపు ఫ్లాట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. కన్స్ట్రక్షన్లో ఎక్కడా రాజీ పడకుండా సూపర్ మోడల్ డిజైన్తో నిర్మాణం చేయబడిన ఈ అద్భుతమైన అపార్ట్మెంట్లో మీరు చూస్తున్నదంతా 4 వీలర్ కార్ పార్కింగ్ ఏరియా. ఈ ఏరియా మొత్తంలో ఇదే అద్భుతమైన కన్స్ట్రక్షన్తో కూడిన అపార్ట్మెంట్ అని మీరు స్వయంగా చూస్తే ఒప్పుకుంటారు. ఈ అపార్ట్మెంటు ఉన్న ఏరియా ఏదంటే vijayawada సింగ్నగర్లోని నందమూరి నగర్లో ఉంది. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఫ్లాటు పడమర ఫేసింగ్తో ఉంది. అలాగే ఈ ఫ్లాటు 5వ అంతస్తులో ఉంది. ఈ ఫ్లాటు యొక్క టోటల్ ఏరియా వచ్చి 1100 SFT. అందువల్ల ప్రతి గది కూడా ఎంతో విశాలంగా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ఫ్లాట్లో ప్రతి గదిలో కూడా మోడర్న్ సీలింగ్ వర్క్ చేయబడి ఉన్నదని మీరు గమనించవచ్చు. అలాగే ప్రతి గదిలో కూడా మోడల్ కబోర్డ్ వర్క్ చేసి ఉంది. అందువల్ల ఈ ఫ్లాట్ని కొనుగోలు చేసిన వారు మరి ఏ విధమైన అదనపు ఖర్చు చేయవలసిన అవసరం లేదు. మరి ముఖ్యంగా ఈ ఫ్లాట్ను కొనుగోలు చేసిన వారికి గ్రిల్స్, ఫ్యాన్స్, లైట్స్, కర్టెన్ రాడ్స్ మొదలగు అదనపు సౌకర్యాలు ఉచితంగా ఉంటాయి. ఈ అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ చేయబడి కేవలం 5 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ కింద 43 గజాలు రిజిస్ట్రేషన్గా ఉంది. సో ఫ్రెండ్స్, ఇంత మంచి అద్భుతమైన ఫ్లాట్ని మీరు స్వయంగా వచ్చి చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే కొనుగోలు చేయండి. ఎందుకంటే ఇంత మంచి అద్భుతమైన ప్లాట్ దొరకటం నిజంగా అదృష్టమే. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ఫ్లాట్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఇలాంటి ప్రాపర్టీలను మీకు ప్రతిరోజు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అన్ని వసతి సౌకర్యాలతో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ 2 BHK ఇండిపెండెంట్ టైపు ఫ్లాట్ యొక్క ఖరీదు వచ్చేసి కేవలం 46 లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు.
డియర్ ఫ్రెండ్స్, మీ సర్కిల్లో అమ్మకానికి ఉన్న స్థిరాస్తులను కొనుగోలుదారులకు ఆకర్షణగా వీడియో డిజైన్ చేసి మన ఛానల్తో పాటు మార్కెటింగ్ మిత్రుల సహకారంతో మీరు ఆశించే రేటుకి అతి త్వరగా సేల్ చేయబడును. అమ్మకానికి సిద్ధంగా ఉన్న మీరు కొనాలనుకునే స్థిరాస్తులను ప్రతిరోజు చూసేందుకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you all.